healthy గా delicious గా స్వీట్ తినాలంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతుందండి. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. రెండే రెండు వస్తువులతో మనకి సింపుల్గా healthy గా షుగర్ లేకుండా healthy స్వీట్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా మౌత్ మెల్టింగ్ లాగా ఎంత బాగుందో. చాలా మంచి రెసిపీ చూపిస్తున్నాను చూడండి. హల్వా స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా వెరీ వెరీ సింపుల్ రెసిపీ అనమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మంచి healthy sweet delicious sweet recipe అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కీలా అరటిపండు అండి, బనానా బనానా ఇవి నేను మంచివే తీసుకున్నాను. కొన్ని ఖరాబ్ అయి ఉన్నాయి, కొన్ని బాగున్నాయి అన్నమాట. మన ఇంట్లో కొంచెం పండిపోయి పిల్లలు తినకుండా ఇంట్లో వేస్ట్గా పడిపోతుంటాయి కదండి, పడేస్తుంటాము. అలాంటివి కూడా చేసుకోవచ్చు. సేమ్ అలాంటివి మంచివి తీసుకోవచ్చు. అండ్ పాడైపోయి మనం పడేస్తాం అనుకున్న టైంలో అవి కూడా తీసుకోవచ్చు అనమాట. ఏవైనా తీసుకోండి. తీసుకుని నేనైతే మూడు బనానాలు అయితే తీసుకున్నానండి. మూడు పెద్ద కొంచెం బిగ్ సైజువే పెద్దవి. ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. పేస్ట్ లాగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా అట్లా పేస్ట్ స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలా. చేసుకున్న తర్వాత కడాయి తీసుకొని కడాయిలోకి కొంచెం నెయ్యి వేసి వేసుకున్నాను. పెద్ద ఒక్కొక్క బిగ్ స్పూన్ అయితే పెద్ద స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని దాంట్లో కొన్ని కాజులు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, నేను కాజు వేసుకున్నాను. అదే నెయ్యిలో మనం పేస్ట్ చేసుకున్నాం కదా బనానా పేస్టు, ఆ పేస్ట్ని అయితే వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నా నెయ్యి నెయ్యిలో అనమాట నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ ఎందుకంటే కలుపుతూనే ఉండాలండి, మళ్ళీ స్టిక్ అయిపోతుంది అనమాట, ప్యాన్కి అతుక్కుంటుంది. కొంచెం కలుపుతూనే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా మిక్స్ చేస్తుంటే మనకి లైట్గా కలర్ చేంజ్ అయింది చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దాన్ని మనం ఇప్పుడు ప్యాన్లో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసి పెట్టుకుందాము. ఆ ప్లేట్లోకి తీసుకునే దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోకుండా చేసి పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇంకా దాంట్లో వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో నెయ్యి మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకొని కొంచెం మనము బెల్లం అంటే మనకి బనానా స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లము దానికి తగ్గట్టుగా తీసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు వరకు ఉంది బెల్లం అయితే, ఒక చిన్న స్మాల్ కప్ అండి, జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతేను. మనం బనానా త్రీ బనానాస్కి హండ్రెడ్ గ్రామ్ బెల్లం అయితే సరిపోతుంది. ఇంకా బెల్లం అయితే వేసేసుకొని కరిగించుకుంటున్నాను. లైట్గా వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. మళ్ళీ వాటర్ వేసేసుకొని చూపిస్తున్నాను చూడండి, మొత్తం మెల్ట్ అయ్యి ఇట్లా నురుగు నురుగ్గా వస్తుంది కదా, చిక్కగా వస్తుంది బెల్లము. ఆ టైంలో పాకమేం లేదండి, కొంచెం తిక్కగా వచ్చినప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా అరటి పండుది ఫ్రై చేసుకొని కొంచెం నెయ్యిలో వాడ్చుకొని తీసుకున్నాం కదా, దాన్ని అయితే నెయ్యి బెల్లం దాంట్లో అయితే వేసేసాను. వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి.
గె గెరిటని అయితే తీయొద్దు, కలుపుతూనే ఉండాలన్నమాట. బెల్లం వేసిన బెల్లం దాంట్లో వేసిన తర్వాత ఇట్లా కలుపుతూనే ఉంటుంటే మనకి ప్యాన్కి సపరేట్ అవుతుందన్నమాట. కొంచెంసేపు కలపంగా కలపంగా ఒక ఫైవ్ మినిట్స్కి అప్పుడు తర్వాత మనకైతే ఇట్లా ప్యాన్కి స్టిక్కీ అంటే సపరేట్ అవుతుంది. మన కలుపుతూ ఉండగా ఇట్లా సపరేట్ అయ్యే టైంలో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి మధ్యలో. అంటే కొంచెం నెయ్యి అనేది ఒక నాలుగు స్పూన్ల వరకు పడుతుందండి. పెద్ద పెద్ద స్పూన్లు, కొంచెం బిగ్ సైజ్ స్పూన్లు, నాలుగు స్పూన్ల దాకా నెయ్యి అయితే పడుతుంది. మనం నెయ్యి వేయగానే మళ్ళీ నెయ్యి అంతా రిలీజ్ చేస్తుంది, మళ్ళీ అబ్జర్వ్ చేసుకుంటుంది. అట్లాగా మళ్ళా అంటే పీల్చేసుకునిద్ది అనమాట. ఆ బనా అరటిపండుది మొత్తం పీల్చేసుకునిద్ది. మళ్ళా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుతుండగా మళ్ళీ ఇంకొకసారి కలుపుతూనే ఉండగా మళ్ళీ ఇంకొకసారి నెయ్యి వేసుకోవాలా, నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా three times four times add చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నెయ్యి యాడ్ చేసుకు కలుపుతూనే ఉండాలి. మనం కలుపుతూనే నెయ్యి యాడ్ చేస్తున్నామంటే ప్యాన్ నుంచి మనకి సపరేట్ అవుతుందన్నమాట. బనా బనానాది అరటిపండుది. మళ్ళీ వేస్తున్నాను చూడండి నెయ్యి. ఇట్లాగా మరిన్ని మంచి సింపుల్ healthy రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే మటుకు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుందన్నమాట. చూడండి మొత్తం ఇట్లా మనం బనానా కలుపుతుండగా కలుపుతుండగా ప్యాన్లోనే, ఇదంతా హై ఫ్లేమ్లో చేయొద్దని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని వేసుకుని వేయించుకొని వేసుకున్నాయి పెట్టుకున్నవి అయితే వేసేసాను. మళ్ళీ ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకొక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను. ఇంక అంతేనండి, లాస్ట్ ఇంకా అయిపోయింది. చూడండి ఎంత సపరేట్ అయిపోతుందో మనకి bananahalwa అయితే ఇంకా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. జస్ట్ దీనికి నాకు twenty minutes twenty to twenty five minutes time అయితే పట్టిందనమాట. కానీ నిలబడి మనం కలుపుతూనే చేసుకోవాలి, ఇంకా అదే ప్రాబ్లం మనకి. చాలా సింపుల్ అండి. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్, అది ఇది వేసే పని లేదు మనకి. బెల్లము అరటిపళ్ళు ఉంటే సరిపోతుంది, కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది, అంతేనండి. నేను ముందుగానే బటర్ పేపర్ వేసుకొని మోల్డ్ అయితే తీసుకున్నాను. కేకులు ఉంటాయి కదండి అట్టపెట్టెలు, దాంట్లో అయితే నేను వేసుకున్న షేప్ అలాంటి షేప్ లేదు కాబట్టి ఇంకా వేసేసుకొని మొత్తం ఈ స్టిక్కీ ఓ మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా తిప్పుతూనే ఉండాలి, అప్పుడు తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇంక మన కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి, అట్లా కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా దాంట్లోకి వేసుకొని పైన అంతా మనం స్ప్రెడ్ చేసుకోవాలి, నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఒక జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇదంతా చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ఫుల్ టైట్ అయిపోతుంది అనమాట హల్వా. చూపిస్తాను మీకు, అది కూడా మంచిగా టైట్గా అయిపోతుంది, స్మూత్గా నోట్లో పెట్టుకుంటుంటే ఇట్లాగే కరిగిపోద్ది అన్న, అంత బాగుంటుంది. పైన అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసాను మళ్ళీ పైన గార్నిష్ లాగా.
చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరూరుతుంది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో బనానాస్ వేస్ట్ అవుతాయి అనుకున్నప్పుడు ట్రై చేయండి ఖచ్చితంగా. మంచి అరటిపళ్ళతో చేసుకోవచ్చు, పాడైపోయిన అరటిపళ్ళతో కూడా చేసుకోవచ్చు అనమాట. వేస్ట్ చేయకుండా ఇలాగా హల్వా అయితే చేసి పెట్టండి, పిల్లలు బాగా తింటారు. healthy అండి, పిల్లలకి చాలా మంచిది. ఇందులో బెల్లము, అరటిపండు, నెయ్యే కదండి, ఇంకేం లేదు. చాలా మంచి healthy పిల్లలకి. చూడండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చూడు టైట్గా అయిపోయిందనమాట. చూడండి చూపిస్తున్నాను మీకు, ఇది కట్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో, నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీ మన ఛానల్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి ఛానల్లోకి వెళ్ళి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ సప్ కొంచెం సపోర్ట్గా నిలబడండి అందరూ. చూడండి ఎంత బాగుందో స్వీట్ అయితే కట్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, జెల్లీలాగా స్మూత్గా నోట్లో పెట్టుకుంటుంటే అట్లాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుందని. జీడిపప్పులు అక్కడక్కడ తగులుతా డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టిన వావ్ అంటారు, పెద్దవాళ్ళైనా సూపర్గా తింటారనమాట. నచ్చింది ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే చేసి వీడియో అయితే పెడతాను. చూడండి కట్ చేశాను, చూపిస్తున్నాను, కట్ చేసి కూడా చూపిస్తున్నాను, తుంచి చూపించాను. చాలా బాగుంటుందండి, జెల్లీలాగా సూపర్ ఉంటుంది అనమాట. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching friends. Thank you, bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.